మీడియా మీడియా అన్న గారికి, పేపర్ అన్న గారికి నాకు నమస్కారాలు. ఈరోజు ఈరోజు ఎర్నాల కొట్టాల రాజీవ్ కాలనీ సరిహద్దుల్లో మేము కాలనీ వేసుకొని నివాసం ఉంటున్నాము. ఇంతకు ముందు గంగాధర అనే వ్యక్తి అలియాస్ శివ గంగాధర, అతని పేరు గంగాధర, యాక్చువల్ గా శివ గంగాధర అని పెట్టుకున్నాడు. ఆ అతను వచ్చి మమ్మల్ని అందరినీ ఇక్కడ కొట్టాలు వేపిస్తామని చెప్పి చెప్పింటే మేము వచ్చి ఇక్కడ కొట్టాలు వేసుకున్నాము. కొట్టాలు వేసుకున్న తర్వాత ఇక్కడ దీనికి సంబంధించిన ఆ అధికారులతో పోయి మాట్లాడినాం. మాట్లాడిన తర్వాత మేము కొట్టాలు వేసుకుని హైకోర్టుకు పోయి మేము స్టే తెచ్చుకున్నాం, స్టేలో ఉన్నాం. దీని భాగంగా ప్రతిసారి ప్రతిరోజు పది రోజులకు ఒకసారి, వారానికి ఒకసారి వచ్చి దీని మీద అమ్మ హైకోర్టుకు పోవాల డబ్బులు ఇవ్వండి అని చెప్పి మమ్మల్ని బెదిరిస్తూ ఇక్కడున్న వాళ్ళందరి దగ్గర డబ్బులు తీసుకుంటూ డబ్బులు తీసుకుని ఈ సగాలకు రాకోకుండా కొట్టాలకు రాకోకుండా వెళ్ళిపోతున్నాడు. ఇదే కాకోకుండా ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న ఈ సర్వే నంబర్ ఏరియాలో ఎక్కడున్న కూడా హైకోర్టు ఉన్నట్టు స్టే ఉందని పెద్ద పెద్ద భూస్వాముల దగ్గరికి పోయి వాళ్ళ దగ్గర డబ్బులు పాల్పడుతూ డబ్బులు వసూలు చేసుకుంటూ లక్షల రూపాయలు తీసుకుని తీసుకుంటూ కనబడుకోకుండా వాట్సాప్ సిమ్ములు మార్చి సిమ్ములు తీసేసి వాట్సాప్ కాల్లో మాట్లాడుకుంటూ మమ్మల్ని అందరూ బలి చేసుకుంటూ మా పేద ప్రజల జీవితాలతో ఆడుకుంటున్న శివగంగాధర్ని వెంటనే త్రీ టౌన్ సిఐ గారు అరెస్ట్ చేసి దానికి అతను తగిన చర్యలు తీసుకోవాలని అతని మీద మేము మీడియా మూలకంగా కోరుతున్నాము. ఇంకా ఒకటి ఏమంటే మాకు తెలియదు, అతను ఒక నక్సలైట్ లో ముద్దాయంట. కర్ణాటక సరిహద్దుల్లో వెంకటా ఎగవపల్లి తిరుమల పోలీస్ స్టేషన్ సరిహద్దుల్లో అతను ముద్దాయిగా పోలీసులను చంపిన కేసులో ముద్దాయిగా ఉన్నాడు. కర్ణాటక పావుగూడ తిరుమల పోలీసు వాళ్ళు వచ్చి మా శివాలయం దగ్గర ఉన్న కొట్టాల్లోకి వచ్చి గంగాధర ఉన్నాడా గంగాధర ఉన్నాడా అని ప్రతిసారి పది రోజులకు ఒకసారి వారానికి ఒకసారి వచ్చి అడిగిపోతున్నారు. అతను ముద్దాయి అంటే మాకు తెలియదు. పోలీసులు చంపి గన్నులు ఎత్తుకొచ్చి గన్నులు ఎత్తుకొచ్చి దాచిపెట్టుకున్న కేసులో ముద్దాయి అంటే అతను. ఇందులో పది సంవత్సరాలు దాదాపు పది పదహైదు సంవత్సరాల నుంచి పోలీసులు కంటపడుకోకుండా వేషధారణలు మార్చుకుంటూ వాట్సాప్ కాల్లో వాడుకుంటూ తిరుగుతూ ప్రజలందరినీ అమాయక అమాయకులందరినీ బలి చేసుకుంటూ కొట్టాల పేర్లు చెప్పుకుని లక్షల రూపాయలు వసూలు చేసుకుని తిరుగుతున్నాడు. కాబట్టి ఇప్పటికైనా కానీ అధికారులు, పోలీసు అధికారులు, ఎస్పీ గారు కానీ, మన సిఐ గారు కానీ, ఎస్ఐ గారు కానీ అతను అరెస్ట్ చేసి ఇక్కడున్న ప్రజలు ఎవరు అమాయకులు బలి కాకోకుండా మీరందరూ మీ అమాయక పేద ప్రజల్ని కాపాడతారని ఈ మీడియా మీడియా మూలకంగా తెలియజేస్తున్నాం. జై భీమ్. ఇంతకు ముందు ఇంతకు ముందు అనంతపూర్ జిల్లాలో మహనీయుని పేరు చెప్పుకొని అంబేద్కర్ పేరు చెప్పుకుని ఖాళీ లేపించారు. ఎప్పుడే కానీ ఇంత తగాదు లేవు, ఇంత ఇది లేదు. ఈ శివగంగాధర్ అనే వ్యక్తి వచ్చి నేను ఎంఆర్పిఎస్ లీడర్ అని చెప్పుకుంటూ అతను ఈ చుట్టుపక్కల కొట్టాలు వేయించుకుంటూ అవతలతో సెటిల్మెంట్ వేల రూపాయలకు లక్షల రూపాయలు సంపాదించుకుంటూ సెటిల్మెంట్లు చేసుకుంటూ దందాలు చేసుకుంటూ తిరుగుతున్నాడు. ఇంతకు ముందు మన బాబు అన్న అయితేనేమి, దాసన్న అయితేనేమి, మల్ల అన్న అయితేనేమి, తక్కువ మధు అన్న అయితేనేమి, ఆ సాకే హరియన్న అయితేనేమి, ఇంకా దాదాపు చాలా మంది ఎంఆర్పిఎస్ లీడర్లు ఉన్నారు. గత ఎన్ని సంవత్సరాల నుంచి కూడా ఎంఆర్పిఎస్ ఉద్యమంలో పనిచేస్తున్నారు. పేద ప్రజల కోసం మాత్రమే పనిచేస్తున్నారు. కానీ ఇక్కడ దందాలకి అన్నాలకి పాల్పడినది ఎవరు? ఇతని నుంచి ఆ గంగాధర అనే శివ గంగాధర్ నుంచి ఎంఆర్పిఎస్ ఉద్యమానికి చెడ్డ పేరు వస్తుంది, చీరుపురుగా మారాడు. మీరందరూ కూడా మీడియా ముఖంగా అందరికీ తెలియజేసి వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయించి ఈ పేద ప్రజలందరికీ కూడా న్యాయం చేస్తారని ఈ మీడియా ఈ మీడియా మూలకంగా తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
నమస్కారము. సూర్య అనే వ్యక్తి కందూరు మండలం సంబంధించిన వ్యక్తి. మా ఈ శివగంగాధర్ అనే వ్యక్తి ఒక నాయకుడు. ఇక్కడ ఆ, కాలనీ పెట్టి స్థాపించి జనాలకు అందరికీ సాయం చేయాలనే ఉద్దేశంతో ఉంటే ఆ నాయకుడిని మీద నాయకునితో పాటు వచ్చిన వాళ్ళు వీళ్ళందరూ సూర్యను, శేషు గారు, ఆ, నరసమ్మ గారు, ఆ, శ్రీనా శ్రీనివాసులు గారు, వీళ్ళందరూ ఇతనితో పాటు ఉంటూ ఇతని మీద అబద్ధాలు దృష్టించి ఆ డబ్బులు వసూలు చేసినారని అబద్ధాలు చెప్పడము, అనవసరంగా వీళ్ళు ఈ కర్ణాటక కేసు ఉందని, ఆ కేసు ఉన్నాయి, ఈ కేసులు ఉన్నాయి, హత్యలు, నక్సలైట్లు, గన్నులు ఉన్నాయని అనవసరంగా విషయాలు చెప్పడము, జనాల్ని మోసం చేయడము, జనాల మీద వీళ్ళ పేర్లు చెప్పి మోసం చేస్తున్నారని అనవసరంగా విషయాలు చెప్పడము, ఈ జనాల్ని భయంకరంగా భయంకరంగా భయం పెట్టడము, ఇవి ఉండొద్దని నమ్మొద్దండి అని అనవసరంగా విషయాలు చెప్పడము, ఈ జనాల్ని అనవసరంగా మోసం చేసి వాళ్ళని మప్పు చేస్తున్నారు. వాళ్ళు వీళ్ళ మీద సరిపోకుండా విషయాలన్నీ మాట్లాడడము, వాళ్ళు అక్కడ పోయి వాళ్ళు వర్గాలుగా విడిపోయి ఆ ఇతని దగ్గర పనిచేసిన మనుషులే వాళ్ళు. ఎవరు? ఆ, సూర్య అనే వ్యక్తి ఆ పోలీస్ ఇన్ఫార్మర్, పక్క ఇన్ఫార్మర్, ఇన్ఫార్మర్ కర్ణాటక కోవర్ట్ ఇన్ఫార్మర్ వారు ఎవరు? సూర్యవన్ సూర్య అనే వ్యక్తి. ఆ వ్యక్తి నన్ను కూడా పద్దిన ఉదయమే నన్ను అనవసరంగా మాట్లాడి నన్ను చూడండి మీరే.
మాట్లాడే మాట్లాడే రౌడైతే
మళ్ళీ అతనితో మాట్లాడు, నాతో మాట్లాడుతున్నావు నువ్వు.
ఏ నువ్వు పీకినా నువ్వు వాయి నువ్వు అని చెప్తున్నాడు.
ఆ?
నువ్వు పీకినా ఏం చెప్పినాడు?
సరే మాట్లాడు, అతనితో మాట్లాడు, నువ్వు నాతో మాట్లాడదు కాదు.
ఏ నువ్వు నువ్వు ఎట్లా పీకినావు?
నువ్వు
కొట్టాలేదు మరసానికి వచ్చిరా.
కాదు, నువ్వు నాతో మాట్లాడాల్సిన అవసరం లేదు, అక్కడ మాట్లాడు నువ్వు.
ఏ నువ్వు ఎట్లా నువ్వు ఎట్లా పీకినావు వాయిరా?
నువ్వు అక్కడ మాట్లాడు నువ్వు
నువ్వు నువ్వు ఎట్లా పీకినావు వాయిరా?
మాతో మాట్లాడు మాటలు.
నేను మాట్లాడేది ఇట్లా ఇక్కడ నరుకున్నావు చంపుకున్నావు అడిగినా మీరు ఎంత బాగా కదా, ఎంతమంది నచ్చట్లే మీరు. ఏ నేను చూస్తాను, మీరు ఫస్ట్ కొట్టాలేదు వచ్చింది మరసంగా. నువ్వు కొట్టాలేదురా.
నువ్వు అనవసరం మాటలు మాట్లాడుతూ నువ్వు దుబారు మూటలు మాట్లాడుతూ.
ఏ నీ నీకు నేను నా గురించి నీకు తెలుదు.
నువ్వు.
నువ్వు మీరు శివగా శివగాని కూడా అడుగు. నీ మీ అత్తలు భయపడేవాడు కాదు నేను.
నువ్వు భయపడ అంటే నేను నువ్వు నన్ను నువ్వు నా గురించి నువ్వు భయపడవు అంటే నేను మాటలు దుబారు మాటలు అమ్మాయి అమ్మాయి అని మాట్లాడుతు నువ్వు.
నా తలకాయ ఇట్లా పైన కూడా భయపడేవాడు కాదు. నువ్వు కరెక్ట్. నీ కొట్టాలి ఎట్లా పీకినావా? ఏ నువ్వు నువ్వు కొట్టాలి మరసానికి వచ్చి కొట్టాలి కూడా.
దానికి మీ అమ్మ అంటావు నువ్వు.
నువ్వు ఎంత పీకినావు ఎరుపుకున్నా కొడుక?
మేము పేద పేద ప్రజలము. మేము వచ్చి గుడిసెలు వేసుకొని ఇక్కడ నివసించేదానికి వచ్చి ఉన్నాము. ప్రజలు నూట ఎనభై నూట ఎనభై గుడిసెలు నూట ఎనభై గుడిసెల్లో దాదాపు రెండు లక్షల రూపాయలు ఒక్కొక్క మనిషితో నాలుగు వేల రూపాయలు వసూలు చేసి వాళ్ళ నాయకుల చేతికి ఇచ్చి స్టే ఆర్డర్ తెమ్మని చెప్పినాం. శివగంగాధరకు రజాక్ చేతికి ఇచ్చినాము డబ్బులన్నీ. రజాక్ చేతికే డబ్బులు అందుబాటు చేసింది. ఆమె పేరు మీదే స్టే ఆర్డర్ కూడా ఉంది. కాబట్టి ఈరోజు కాలనీ పేరు పెడతామని చెప్పి మమ్మల్ని అందరినీ పిలిపించుకొని, జనాలను పిలిపించుకొని ఇక్కడ ఉండి మేము ఒక జెండా కింద పనిచేస్తూ ఉండి మా కింద పని చేయాలి. కానీ మీరు ఎవరు లీడర్లని లీడర్లు పెట్టింది వాళ్ళే. ఈ పొద్దు లీడర్లు మావు కాదు అని చెప్పడం వాళ్ళే. లీడర్ ఎందుకు కాదు, వాళ్ళు ఇష్ట ప్రకారం పెట్టుకోవడం వాళ్ళేనా, తీసేసేది వాళ్ళేనా? ప్రజలు ఈ పొద్దు నన్ను లీడర్గానే పక్కకు తొలగించేటప్పుడు రేపొద్దున జనాలని పక్కకు పంపించాలని గ్యారెంటీ ఏముంది? డబ్బులు తీసుకొని ఇంకా డబ్బులు తీసుకోలేదని మాట చెప్తారు. ఎందువల్ల చెబుతారు? రేపొద్దున ఇంక ఏదైనా పరిస్థితి జరిగినా కూడా ఇదే పరిస్థితి జరుగుతుంది కదా. నా ప్రజలకు ఏమైనా న్యాయం జరుగుతుందా? డబ్బుతోనే అందరినీ కొనాలా, అందరితోనే ఏదైనా చేయాలంటే అవుతుందా? ఒక్కొక్కరు మనిషి మీద నాలుగు వేల రూపాయలు చొప్పున తీసుకున్నాము. కరెంటు వైరు తెచ్చినాము, ఏ బల్బులు తెచ్చినాము, ఉండండి అవి తెచ్చినాము, పైపులు వేయించినాము. అందువలన స్టే ఆర్డర్ కూడా పోయి రెండు మూడున్నర నాలుగున్నర లక్ష అవుతుందంట స్టే ఆర్డర్ తేవాలంటే. కాబట్టి మాకు ఏదైనా న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం.